Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
Sri Ramakrishna Prabha YouTube Channel వీక్షకులకి నమస్కారం. మనం సమాజంలో మామూలుగా కొందరి ఏళ్ల ఇష్టంగా, కొందరి ఏళ్ల ఇష్టం లేకుండా ప్రవర్తిస్తూ ఉంటాం. కొంతమందితో సఖ్యతగా ఉంటాం, కొంతమంది మీద ద్వేషం, అసూయ ఇట్లాంటివన్నీ చూపిస్తూ ఉంటాం. భగవద్గీతలో సర్వత్ర సమదర్శినః అని చెప్పినా అది మనం ఆచరణలో కొంచెం కష్టంగా ఉంటుంది. అయితే దీనికి కారణం ఏమిటి, దీన్ని ఎలా దీని నుంచి బయటపడవచ్చు అనేదానికి ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. ఒక ప్రముఖ హోమియో వైద్యుడు, ఆయన పేరు కూడా చెప్పచ్చు, ఇక్రాల కృష్ణమాచార్యులు గారు. ఆయన దగ్గర ఈ పేషెంట్స్ వచ్చినప్పుడు ఆ కేస్ టేకింగ్, కేస్ హిస్టరీ రాసుకోవటానికి కొంతమంది ఉండేవాళ్ళు. వాళ్ళు వచ్చినటువంటి పేషెంట్ని కూర్చోపెట్టి కేసు అంతా స్టడీ చేసేవాళ్ళు, అదంతా రాసుకునేవాళ్ళు నోట్స్. ఆ చివరిలో అది ఆ నోట్స్ అంతా ఆయన తీసుకుని తర్వాత ఆయన ఏవో ప్రశ్నలు వేసి మందు సెలెక్ట్ చేసేవాడు. అయితే ఇలా ప్రాసెస్ జరుగుతూ ఉంటుంది. ఒక్కొక్కళ్ళు ఒక్కో తత్వంగా ఉంటారు. హోమియోలో ఏమిటంటే, హోమో అంటే సేమ్, ఆ మనిషిలో ఏ తత్వం ఉందో ఆ తత్వమే కొంచెం హయ్యర్ స్టేజ్లో మందుగా వేస్తారు. అప్పుడు ఇది పెద్ద గీత గీస్తే ఇంకో గీత చిన్నదైనట్లుగా అవుతుంది అనమాట. అది సిస్టమ్. అయితే ఇక్కడ వీళ్ళు సరదాగా ఈ కేస్ టేకింగ్ చేసేటటువంటి కుర్రాళ్ళు ఆ పేషెంట్ వస్తుంటే అంత దూరాన్ని చూసి వాళ్ళని వాళ్ళ పేర్లతో కాకుండా మందుల పేర్లతో పిలుచుకునేవాళ్ళు. ఒరే సల్ఫర్ వస్తున్నాడు రోయ్, ఒరే ఆర్సెనిక్ ఆల్బమ్ వస్తున్నాడు రోయ్, ఒరే లెగసిస్ వస్తున్నాడు రోయ్. అంటే ఆ మందు యొక్క ప్రధాన లక్షణం ఏదుందో ఆ లక్షణం ఆ వ్యక్తిలో ప్రతిబింబిస్తూ ఉంటుంది. అంచేత ఆ పేర్లతో పిలుచుకునేవాడు. చిన్నప్పుడు మనకి పాఠశాలలో కనుక మాస్టర్లు లేకపోతే పిల్లలు నిక్ నేమ్స్ పెట్టుకుంటారు చూడు, అట్లా ఆ పేర్లతో పిలిచేవాళ్ళు. అంటే వ్యక్తిని వ్యక్తిగా మామూలుగా భౌతికంగా ఉన్నటువంటి వీడు రంగారావు, వీడు రామారావు ఇట్లా చూసేవాళ్ళు కాదు. అంటే ఆ మనిషి యొక్క తత్వం ఏది ఉందో, మురికిగా అంత చండాలంగా ఏమి స్నానం గీనం లేకుండా జుట్టు చిందరవందరగా అట్లా వచ్చాడు వాడు, సల్ఫర్ యొక్క లక్షణం అది అని, కాబట్టి సల్ఫర్ వస్తున్నాడు రోయ్ అని. అలా మందులు లక్షణాలను బట్టి అదంతా పెద్ద సబ్జెక్టు. అసలు హోమియో అంతా ఫిలాసఫీయే. అయితే ఇందులో ఏమిటంటే వైద్యం ఎట్లా జరుగుతుందంటే, అనిపించే మనిషికి మందేస్తారు, కనిపించే మనిషికి మందేయరు. అనిపించే మనిషి కావాలి. అందుకే వాళ్ళు అంతసేపు ఆ మనిషి యొక్క చరిత్ర అంతా కేస్ హిస్టరీ రాసుకునేది ఎందుకంటే గంటసేపు ఆ లోపల తత్వం ఏమిటో తెలియటం కోసం. ఇది ఎందుకు చెప్పానంటే, ఇప్పుడు మామూలుగా మనం మనుషులను అందరినీ ఏం చేస్తామంటే వాడి యొక్క బయటికి ఉన్న ప్రవర్తనని బట్టి ఆ మనుషుల మీద కొంత ద్వేషం అది ఏర్పరచుకుంటాం, లేకపోతే ప్రేమ కానీ ద్వేషం కానీ అట్లా ఏర్పరచుకుంటుంటాం. అలా కాకుండా అసలు ప్రకృతే క్రియమాణాని అని భగవద్గీత చెప్తోంది. అంటే ప్రకృతి స్వభావం వల్ల, అదే ప్రకృతినే మాయనండి ఏమన్నానండి, దాని స్వభావం వల్ల మనిషిలా ప్రవర్తిస్తున్నాడు తప్ప ప్రతి మనిషి కూడా ఆత్మస్వరూపుడే, ఆత్మ స్వచ్ఛమైంది. అయితే ఈ గుణాల చేత అలా ప్రవర్తిస్తున్నాడు. కాబట్టి మనం ప్రతి మనిషిలోనూ మూడు గుణాలు ఉంటాయి. అయితే డామినేటింగ్గా ఒక గుణం ఉంటుంది. మూడు గుణాల్లో ఒకటి డామినేషన్గా ఉంటుంది. అప్పుడప్పుడు మిగతా రెండు కూడా బయటపడుతూ ఉంటాయి. అయితే మనుషుల్ని చూసేటప్పుడు మనం ఆ గుణాలుగా చూసినప్పుడు మనిషి వ్యక్తులుగా కాకుండా వాడు బాగా చిందులు వేస్తున్నాడు, బాగా తామసికంగా, తామస గుణం వాడిని అట్లా ప్రవర్తింపజేస్తాం తప్ప వాడి యొక్క తప్పు లేదు అని. అలాగే కొంచెం పేరు ప్రతిష్టల కోసం దర్పంగా ఉంటాడు. గురుమహారాజు కూడా చెప్తూ ఉంటారు, ఆ భక్తుల్లో కూడా మూడు రకాలు ఉంటారు. అట్లాగే అందరం భక్తులమే కాబట్టి, అందరూ భగవద్భక్తులే కాబట్టి మనుషుల్లో కూడా ఈ మూడు రకాలు ఆ గుణాలను బట్టి వాళ్ళు ప్రవర్తిస్తున్నారు అనేదాన్ని కనుక మనం అవగాహన చేసుకుంటే అప్పుడు ఎవరి మీద ద్వేషము ఉండదు, ఆ ప్రేమ ఉండదు, అందరినీ కూడా సమానంగా చూడగలుగుతాం అన్నమాట. అయితే ఇది రావడానికి ఎట్లా మార్గం అంటే భగవద్గీత మంచి, అది ఈ త్యాగం చేయాలి అంటే భగవద్గీత చదవాలి. ఆ భగవద్గీతలో ముఖ్యంగా గుణత్రయ విభాగము, దైవాసుర సంపత్తి, ఈ రెండు అధ్యాయాలు కనుక ముందు చదివితే సగం దరిద్రం వదిలిపోతుంది, మనిషికి పట్టిన రోగాలన్నీ తగ్గుతాయి. గుణత్రయ విభాగం అయితే మనం ఏం చేస్తామంటే శాస్త్రాలు చదివినప్పుడు ఈ శాస్త్రవాక్యాల్ని బయట వాళ్ళు ఉన్నాయో లేవో అబ్జర్వ్ చేస్తాం. శాస్త్రం లేదని చెప్తే అది బయటవాడికి ఉందా లేదో పరిశీలిస్తాం. అది కాదు చేయవలసింది, లోపలికి వెళ్ళాలి మనం. ఇందులో మనం ఇక్కడ చదివిన దానిలో మనం ఎట్లా ఉన్నాము, మనకే గుణం ఇలా ప్రకోపిస్తోంది, అది మనని మనం పరిశీలన చేసుకున్నప్పుడు మనలో ఒక రకమైనటువంటి ఆ సమత్వం వస్తుంది. అందరినీ కూడా మనం సర్వ సమత్వంగా చూడగలుగుతాం. కాబట్టి ఆ గుణత్రయ విభాగము, ఆ దైవాసుర సంపత్తి ముందుగా చదివి తర్వాత భగవద్గీత అంతా చదవచ్చు. ముఖ్యంగా ఈ రెండు చాప్టర్లలో మనిషిని చాలా మార్పు తెచ్చేటటువంటి అంశాలు ఉంటాయి. అవి చదివి మనకి మనమే అన్వయించుకుంటూ మనం ఎట్లా మారాలి అనేది మనం తెలుసుకుంటే ఈ సమస్య తీరిపోతుంది. అందరినీ కూడా మనం ఏ విధమైన ద్వేషం లేకుండా చూడగలుగుతాం. నమస్కారం.